మీ క్వాలిఫికేషన్ ఏంటి చెప్పండి మత ప్రచారం చేయకూడదు అని మీరు ఏం చదువుకున్నారు అదే అడుగుతున్నా తెలుసా మీ క్వాలిఫికేషన్ చెప్పండి ఏం తెలుసు మీకు రాజ్యాంగం తెలుసా హక్కులు తెలుసా పౌరుదులు తెలుసా ఎందుకు వేసుకున్నా అడుగుతున్నావు ప్రచారం చేయడం అంటే ఆయన అడుగుతున్నాడు ఏం చదువుకున్నా అడుగుతున్నా చదువు సున్నాడు ఎవడో అడగడు ప్రచారం చేయకూడదు నాడున్నాడు చేసుకోవచ్చు నువ్వు నీ భ్రతర చేసుకో నేను నాకు చేసుకుంటా అడగడానికి ఒకసారి ఇప్పుడు రాజ్యాంగించిన హక్కు అది రావాలంటే నువ్వు పోలీసులు కంప్లీట్ ఇష్టం అదేనా ఆయన అడుగుతున్నాడు ఎలా చేస్తున్నాడు అడుగుతున్నాడు తప్పు కాదు అది సదు చందో అడిగే ప్రశ్న అది అందుకే చదువుతున్నాడు అడుగుతున్నాడు ఏందని అడిగితే చదువు సంధ్య లేదు కాబట్టి అడుగుతున్నారు నిజంగా నువ్వు చదువు అన్నా కూడా అయితే అడుగు నువ్వు ఆయన ఏంటి అడుగుతాడు హలో వస్తావా వస్తావా స్టేషన్కి వస్తావా మాట్లాడదా ఒక్కడ తెలీదు పెద్ద ప్రశ్నలు వంట చెప్తే అక్షదు చేయొచ్చా పెట్టకూడదని నేనే అదే అంటున్నా అడిగే ముందు ఆ ప్రశ్న అడగచ్చా లేదా అనేది నువ్వు తెలుసుకోవాలి పెద్ద యాన్ వచ్చేంత అది ఏదైనా అడిగినానా అది చెప్పుకోండి పక్కన ఇంకొకాయనవరో నచ్చితే నాకు ఇష్టం లేకపోతే నేను వెళ్ళిపోతా అది నా ఇష్టం అది నువ్వు నచ్చినా నచ్చకపోయి నువ్వు అసలు ఏం చేయడానికి లేదు చదువు వెళ్ళిపోవ నువ్వు ఏం పొచ్చి చేయడానికి లేదు నీకు హక్కు అది ఏమని అడిగినా అది అదువేనా అది ఏందని అడిగినా నేరా అది ఏంది చెప్తే అది నా ఇష్టం అది ఉండాలా నచ్చ నచ్చలేదా నేను మాట నా ఇష్టం అలా అది ఇప్పుడు ఏమందు వంట మీద టేషిట్ చేసుకున్నావు ఎందుకు వేసుకున్నావు నల్లదు ఎందుకు వేసుకున్నావు అది ఏంటి అది ఏంటని ఎవరిని అడుగుతాడా వేసుకోండి అడిగినా ఇప్పుడు పోటీ ఎందుకు వస్తున్నాడు అడిగావు కదా అడిగే ముందు నీకు తెలియాలి అడగచ్చలేదన్నది నా వ్యక్తిగతం అది నా వ్యక్తిగతము నా వ్యక్తిగతం అది నువ్వు అడగడానికి

తెలుపాలి నీకు తెలిపేలాగా పక్కన వచ్చి మత ప్రచారం ఏంటి అదేంటి ఇదేంటని అడుగుతున్నాడు అర్థమైందా నువ్వు తెలుసుకో ముందు మత ప్రచారం భారతదేశంలో ఎవడైనా ఏ గల్లీలో ఏదైనా చేసుకోవచ్చు అది నువ్వు అడగకూడదు అడగకూడదు అర్థమైందా భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఐదు మనస్సాక్షి స్వేచ్ఛ మరియు మతాన్ని ఆచరించి ప్రకటించే మరియు ప్రచారం చేసే హక్కుతో సహా మత స్వేచ్ఛకు హామీ ఇస్తుంది ఒకటి మనస్సాక్షి స్వేచ్ఛ మనస్సాక్షి స్వేచ్ఛకు ప్రజలందరూ సమానంగా అర్హులు రెండు మతాన్ని ఆచరించే స్వేచ్ఛ మతాన్ని స్వేచ్ఛగా ఆచరించే హక్కు ప్రజలందరికీ సమానంగా ఉంటుంది మరియు మూడు మతాన్ని ప్రచారం చేసే స్వేచ్ఛ మతాన్ని స్వేచ్ఛగా ప్రచారం చేసే హక్కు ప్రజలందరికీ సమానంగా ఉంటుంది భారత రాజ్యాంగంలోని ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఆర్టికల్స్లో మత స్వేచ్ఛ హక్కు వివరించబడింది ఈ హక్కు ప్రకారం పౌరులు తమకు నచ్చిన మతాన్ని బోధించడానికి ఆచరించడానికి ప్రచారం చేయడానికి స్వేచ్ఛగా ఉంటారు రాజ్యాంగం ఏకపక్ష రాజ్య చర్యలకు వ్యతిరేకంగా వ్యక్తుల హక్కులను కూడా పరిరక్షిస్తుంది ఉద్దేశపూర్వకంగా ఒక వ్యక్తి యొక్క మత విశ్వాసం ఏ రూపాన్ని ఆధార ఆధారాలు కనుక మనం అక్కడ ప్రొవైడ్ చేయగలిగితే వాళ్ళకి ఎవరైతే ఈ నేరానికి పాల్పడ్డారో వాళ్ళకి ఒక సంవత్సరం జైలు శిక్ష కానీ లేకపోతే జరిమానా కాని విధిస్తారు నేర తీవ్రత బట్టి వాళ్ళకి జరిమానాతో పాటు జైలు శిక్ష కూడా విధిస్తారు ఈ విషయాన్ని గమనించాలి కాబట్టి ఎవరైనా సరే వారి వారి మతాన్ని వాళ్ళు గౌరవించుకోవాలి తప్ప మతం మతంతో ఎవరి ఏ వ్యక్తి యొక్క మత విశ్వాసాలను గాయపరిచినా కూడా వారు శిక్షార్హులవుతారు మన చట్ట ప్రకారం అనే విషయాన్ని మీరు గమనించాలి